రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం అవునూరు గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి Karimnagar parliament election co incharge Kanameni Chakradhar Reddy విచ్చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు జెడ్పీటీసీ గుండం నరసయ్య, జిల్లా నాయకులు శ్రీనివాసులతో కలిసి పార్టీ కార్యాలయంను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం దోచుకుని దాచుకున్నారని, ప్రజలకు చేసిందేమీ లేదని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తుంటే బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేక ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని, ఆ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిశాల రాజేందర్ రావును చేయి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
అదేవిధంగా ముఖ్య అతిథిగా జడ్పీటీసీ గారు, సీనన్న గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా సెక్రటరీ గారు, రామరెడ్డి గారు, గ్రామ సర్పంచ్ భాను గారు, అందరూ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి నిన్ననే ఆవునూరులో ప్రచారం మొదలైంది. ఈరోజు మరి పెద్ద ఎత్తున ఇబ్బంది లేకుండా కార్యకర్తలకు ప్రచారం చేసుకోవడానికి ఈరోజు ఆఫీసు ఓపెనింగ్ ఈరోజు ఉన్నది. ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఆవునూరులో రైతులు ఎక్కువ, పంట పండుతుంది. ఇక్కడ రైతులకు రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఈరోజు ఏకకాలంలో ఆగస్టు 15 లోపల అందరు కూడా రుణమాఫీ 2 లక్షలు అవుతుంది. అదేవిధంగా బోనస్ ఏదైతే క్వింటాలకు 500 రూపాయలు ఇస్తానని రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఎలక్షన్లో మేనిఫెస్టోలో, ఖచ్చితంగా వచ్చే పంట నుంచి ఖచ్చితంగా 500 బోనస్ కూడా లభిస్తుంది. ఏవేవైతే మేనిఫెస్టోలో చెప్పిండ్రో కాంగ్రెస్ పార్టీ ఈరోజు 5 పథకాలు కూడా అవలంబం చేసింది. ఒకే ఒక పథకం బాకుంది. ఆయన చెప్పని పనులు కూడా ఈరోజు చేస్తున్నాడు. ఎందుకంటే 1వ తారీఖు నాడే ఖచ్చితంగా అందరికి కూడా జీతాలు పడుతున్నాయి. టీఆర్ఎస్ గత ప్రభుత్వంలో 15, 20, 30 తారీఖు వరకు కూడా జీతాలు పడేది ఉండే. కానీ ఇప్పుడు 1వ తారీఖు నాడే అందరికి టెన్షన్గా జీతాలు పడుతున్నాయి. అంటే ఒక ప్రణాళికాబద్ధంగా ఈ గవర్నమెంట్ని నడిపిస్తున్నారు. ఇలా క్యాబినెట్ కూడా అందరూ కూడా అన్ని కులాలకు ఇచ్చి మేధావులకు, తెలివి కల వాళ్లకు, సొంత నిర్ణయాలు తీసుకునే వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చి ఈరోజు ఎవరి శాఖల వాళ్ళు నిమగ్నులై ఈ రోజులో బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు. కానీ టీఆర్ఎస్ నాయకులు అది ఓర్వలేక చూసి మంచి పాలన అందిస్తున్నారు, ప్రజా పాలన అందిస్తున్నారు, ప్రజలకు దగ్గర అవుతున్న ఒక బాధలతోటి ఈరోజు వారు మనపై లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. సిరిసిల్లాకు వచ్చిన కేసీఆర్ అడ్డగోలు మాటలు మాట్లాడిండు, కానీ చేసింది ఏం లేదు. ఇలా బస్సు యాత్రను బయలుదేరిండు, బస్సు యాత్ర ప్రజలు చెప్పే నమ్మే పరిస్థితి లేదు. పైసలు పెడుతున్నారు, జనాలు తెస్తున్నారు, ఆ ఫోటోలు పెడుతున్నారు, సంతోషపడుతున్నారు. ప్రజలను అడిగితే నాయన ఆయన ఇంకా నమ్ముతామా, ఆయన బిడ్డ కోట్లు సంపాదించింది, కొడుకు కోట్లు సంపాదించిండు, అల్లుడు కోట్లు సంపాదించిండు, తోలల్లుడు కోట్లు సంపాదించిండు, వాళ్ళ చుట్టాలు మొత్తం కూడా దోపిడీ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళ పార్టీ అధినేతలు కూడా అందరూ కూడా దోపిడీ చేసుకున్నారు. కాబట్టి దయచేసి ప్రజలారా, ఈ ఎలక్షన్లో వెలిచాల రాజేందర్ రావు గారు వాళ్ళ నాన్న కూడా రాజకీయంగా మంచి పేరు, ప్రజల్లో మంచి పేరుంది, వ్యక్తి ఉత్తముడు. ఆయనకు అందరూ కూడా చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ సందర్భంగా కేకేంద్ర మహేందర్ రెడ్డి గారి నాయకత్వాన్ని అందరం బలపరుస్తూ గ్రామ గ్రామాన మేము పనిచేస్తున్నామని తెలియజేస్తున్నాం.